Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సండే ఐతారం ముచ్చట్లకు స్వాగతం. చక్కని కథలోకి, యథార్థ కథలోకి వెళ్ళిపోదాం. గుజరాత్లోని ఓ పెద్ద పట్టణం. అక్కడ శైలేష్ మెహతా అనే ఓ పెద్ద గుండె డాక్టర్. ఆయన దగ్గరికి ఒకరోజు ఒక మిత్రుడు వచ్చాడు. ఆ రోజు జనవరి 1. మిత్రుని తీసుకొని రెస్టారెంట్కి వెళ్ళారు. చక్కని భోజనం చేస్తూ చేస్తూ ఒక చక్కని తనకు జరిగినటువంటి ఒక అనుభవాన్ని చెప్తున్నాడు శైలేష్ మెహతా. ఆయన దగ్గరికి ఒకరోజు ఒక పేదింటి తల్లిదండ్రులు ఒక 6 ఏళ్ల పాపను తీసుకుని వచ్చారు. ఆ 6 ఏళ్ల పాపకు గుండెలో చిన్న సమస్య ఉంది. శైలేష్ మెహతా కింద వందల మంది జూనియర్ డాక్టర్లు ఉంటారు. వాళ్ళందరూ పరీక్షలు చేసిన తర్వాతనే శైలేష్ మెహతా వాళ్లకు ఆపరేషన్ కానీ ఏదైనా కానీ సజెస్ట్ చేస్తాడు. వాళ్ళు ఈ చిన్నారి పాపను పరీక్ష చేసి ఆ రిపోర్ట్ను డాక్టర్ గారికి పంపించారు. ఆ రిపోర్ట్ను చూసి ఆయన తల్లిదండ్రులను పిలిచి వాళ్ళకి చెప్పాడు, మన ముందు రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, పాపకు వెంటనే ఆపరేషన్ చేయాలి. కేవలం 30% మాత్రమే ఆపరేషన్ సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ బెడ్ పైన కూడా పాప చనిపోవచ్చు అన్నారు. మరి రెండవది అని అడిగారు తల్లిదండ్రులు. ఈ ఆపరేషన్ లేకుండా పాపను మీతో పాటే తీసుకెళ్ళండి, పాప 3 నెలల పాటు బ్రతుకుతుంది, ఆ తర్వాత పాప చనిపోతుంది అన్నారు ఆ డాక్టర్. తల్లిదండ్రులు ఏడుస్తూనే పాపకు ఆపరేషన్ చేయమని విన్నవించుకున్నారు. సరే అంటూ పాపను 6 రోజుల ముందుగానే అడ్మిట్ చేసుకున్నారు. ఆ రోజు డిసెంబర్ 21. పాపకు అనేక రకమైన పరీక్షలు చేస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు పాపతో పాటు దేవుణ్ణి మొక్కడం మొదలుపెట్టారు. తల్లి పాపకు రోజు చెప్పేది, మన హృదయంలోనే మన గుండెలోనే దేవుడు ఉంటాడు, నువ్వేమీ భయపడకు, రోజు ఆ దేవుణ్ణి మొక్కు అని చెప్పేది. ఇక ఆపరేషన్ చేసే రోజు రాని వచ్చింది. అందరూ అన్ని సామాన్లు సిద్ధం చేసేశారు ఆపరేషన్కి. డాక్టర్ గారు ఆపరేషన్ థియేటర్లోకి వచ్చాడు. పాప చూడగానే చిన్నగా నవ్వింది. డాక్టర్కి కాస్త బాధ అనిపించింది, ఈ చిన్నారి పాప ఈ ఆపరేషన్ తర్వాత ఉంటుందా ఉండదా అని అనుమానం. ఆ పాప అడిగింది, డాక్టర్ గారు మీరు నా గుండెను కోస్తారా అని. డాక్టర్ వెంటనే అన్నాడు, నీకు నొప్పి తెలియకుండా మత్తు మందు ఇచ్చి కోస్తానమ్మా, నీకేం తెలియదు అన్నాడు. నా ప్రశ్న అది కాదు అంది ఆ చిన్ని పాప. మరేంటి అన్నాడు. మా అమ్మ అంటూ ఉంటుంది గుండెలో దేవుడు ఉంటాడని, మరి మీరు నా గుండెను కోసినప్పుడు ఆ దేవుడు కనిపిస్తే ఆయన ఎలా ఉన్నాడు, నా గురించి ఏమైనా చెప్తాడేమో, అవన్నీ నాకు చెప్పాలి అని అడిగింది ఆ చిన్ని పాప. డాక్టర్తో పాటు అందరూ ఆశ్చర్యపోయారు. సరే అంటూ డాక్టర్ ఆపరేషన్ మొదలుపెట్టారు. కేవలం గంట సమయం గడిచేసరికి రక్తం సరఫరా గుండెకు ఆగిపోసాగింది. పాప యొక్క పరిస్థితి కాస్త కాస్త క్షీణించసాగింది. డాక్టర్ వెంటనే ఇక ఆపేసేయండి, మిషన్లను ఆపేయండి, పాప బ్రతకదు అన్నాడు.
వెనక్కి తిరిగాడు. కానీ పాప అడిగిన ప్రశ్న అతనికి సూటిగా తాకింది. మీరు నా గుండెను కోసినప్పుడు దేవుడు కనిపిస్తాడు కదూ అంటూ ఆ పాప అడిగిన ప్రశ్న ఆయన్ని తికమక పెట్టింది. వెంటనే పైకి చూస్తూ దేవుణ్ణి అడిగాడు, ఇన్ని రోజులు నేను నిన్నేది అడగలేదు, ఈ చిన్నారి పాప నేను చూడాలనుకుంటుంది, మరి నీవే ఆ పాపను కాపాడాలి అన్నాడు. ఇంతలో ఒక డాక్టర్ వచ్చి చిన్నగా చెప్పాడు, డాక్టర్, రక్తం సరఫరా మళ్ళీ మొదలైంది అని. కన్నీళ్ళను తుడుచుకొని అద్దాలు పెట్టుకొని పరీక్షగా చూశాడు. అవును, పాప యొక్క పరిస్థితి ఇప్పుడు క్రమక్రమంగా మారుతోంది. వెంటనే మళ్ళీ ఆపరేషన్ మొదలుపెట్టారు. దాదాపు 5 గంటల ఆపరేషన్ చేసిన తర్వాత ఆయన హమ్మయ్యా, పాపను బ్రతికించాను అన్న ధైర్యంతో బయటకొచ్చారు. తల్లిదండ్రులకు చెప్పేశాడు, ఇక మీ పాపకు ఎలాంటి డోకా లేదు, ఖచ్చితంగా బ్రతుకుతుంది అని. వాళ్ళు కాళ్ళ మీద పడ్డారు. ఈ సంఘటన అంతా మిత్రుడికి చెప్తూ చిన్నగా కంట్లలో నీటి పొర తెచ్చుకున్నాడు డాక్టర్. మిత్రుడన్నాడు, రోజు కొన్ని పదుల సంఖ్యలో గుండెలకు వస్తావు కదా, ఎన్నడూ నీ కంటి నుంచి ఒక్క చుక్క నీరు కూడా రాలేదు, మరి ఇప్పుడు ఎందుకు ఈ ఒక్క విషయంలో ఇంతగా బాధపడుతున్నావు అన్నాడు ఆ మిత్రుడు. ఏమీ లేదు, ఇవాళ ఆ పాపను నేను పరీక్షించడానికి వెళ్ళాలి. ఇప్పుడు తను నన్ను మళ్ళీ ప్రశ్న అడుగుతుంది, దేవుడు కనిపించాడా, ఎలా ఉన్నాడు అని, నేనేం జవాబు చెప్పాలి అన్నాడు డాక్టర్. అప్పుడు ఆ మిత్రుడు అన్నాడు కదా, దేవుడు కనిపించడు, కేవలం అనుభూతి చెందాలి అని ఆ పాపకు చెప్పు అన్నాడు. ఎలా చెప్పాలి అన్నాడు డాక్టర్ మెహతా. మనకు చుట్టూరా చీకటి ఉన్నప్పుడు ఒక చిన్న దీపం మనకు దారి చూయించినట్టు, సమస్య అంతా మనల్ని కుంగదీస్తున్నప్పుడు ఒక ఆత్మవిశ్వాసం మనల్ని మేల్కొలిపినట్టు, దగ్గర ఉన్న బంధువులంతా మనల్ని మోసం చేసినప్పుడు ఎవరో తెలియని వ్యక్తి మనకు భరోసాగా, మనకు అండగా నిలిచినప్పుడు, ఇలాంటి సందర్భాల్లో దేవుడు మనకు కనిపిస్తాడని, అది అనుభూతి చెందాలని ఆ పాపకు చెప్పు, ఆ పాపకు అర్థమవుతుంది అన్నాడు ఆ మిత్రుడు. వెంటనే మిత్రుడికి షేక్ హ్యాండ్ ఇచ్చాడు డాక్టర్ మెహతా. అవును, ఈ ప్రశ్నకు ఇదే సమాధానం సరైంది అంటూ వెంటనే అక్కడి నుంచి హాస్పిటల్ వైపు వెళ్ళిపోయాడు డాక్టర్ మెహతా. ఇప్పుడు డాక్టర్ మెహతా గదిలో చిన్నగా ఒక విగ్రహం కూడా ఉంటుంది. ఎప్పుడైతే ఆపరేషన్కు వెళ్తాడో ఆ విగ్రహం దగ్గరగా వెళ్ళి, నాకు తెలిసిన జ్ఞానాన్ని, నేను చదివిన చదువును ఆపరేషన్ థియేటర్లో పెడతాను, కానీ నా మీద, ఆ పేషెంట్ మీద నీ అనుగ్రహం ఎప్పటికీ ఉండాలి అని చిన్నగా నమస్కరించి ఆపరేషన్ థియేటర్కి వెళ్ళడం మొదలుపెట్టాడు డాక్టర్ మెహతా. ఇదండి ఒక యథార్థంగా జరిగినటువంటి ఒక సంఘటన. దేవుని నమ్మడం అనేది మనం చేసే పనిలో, మనం ఆశించే ఫలితంలో ఉంటుంది. ఇదండి ఐతారం ముచ్చట. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ మరవద్దు. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.